హాయ్ అండి, ఈ వీడియో వచ్చేసి లాస్ట్ వీడియో అప్లోడ్ చేశా కదండి, బర్మా బజార్ వీడియో, దానికి కంటిన్యూషన్ అండి ఈ వీడియో. ఆ వీడియో అంటే ఆ షాపింగ్ అయిపోయిన తర్వాత మేము కూరగాయలు అండ్ ఫిష్ అలాంటివి తీసుకోవడానికి కోసం అని చెప్పి మార్కెట్కి వెళ్ళాము. Gopalapatnam రైతు బజారు ప్లస్ ఆపోజిట్లో సంత అవుతుంది కదండి, అక్కడికి వెళ్ళాము. కూరగాయలు అవ్వచ్చు, ఫిష్లు అవ్వచ్చు, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఫ్రూట్స్ అండి, ఫ్రూట్స్ వీడియో తీయడమే కాదు ఫ్రూట్స్ కొనాలి కూడా అని ఒక ఆమె చెప్తూనే ఉన్నది. అలా లైన్గా కొనుక్కొని కొనుక్కొని వెళ్ళిపోతూ ఉన్నాము. ఆకుకూరలు అయితే చాలా ఎక్కువ తీసుకున్నామండి. మా ఆంటీ అన్నారు అప్పటికి, ఇలా తక్కువ రేటు ఉన్నప్పుడే ఎక్కువ ఆకుకూరలు తినేయాలి అని చెప్పారు. అప్పుడు మేము కూడా తీసేసుకున్నాము, చాలా ఆకుకూరలు తీసుకున్నాము. టమాటాలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి, అవి కూడా తీసుకున్నాము. అల్లం తీసుకున్నాము, క్యారెట్స్ అన్నీ సూపర్గా ఉన్నాయి. ఇలా సంతలో కూడా తీసుకోవచ్చు. రైతు మార్కెట్ అవుతున్నప్పుడు డైలీ అవి డైలీ దొరికేవి. ఇలా కూడా పండగ సీజన్ కదండి, చాలా రష్గా ఉంది మార్కెట్ అంతా. అక్కడ ఒక ఆమె ఉంది కదండి, ఆమె మాకు తెలిసిన ఆవిడే, రెగ్యులర్గా అక్కడే తీసుకుంటూ ఉంటాను నేను. అంటే ఇలా మార్కెట్కి వచ్చినప్పుడు మంత్లో ఒక 2 టైమ్స్ ఇలా వస్తా అండి సంతలోకి, అంతే ఎక్కువ రాము. బల్క్లో ఎవరో అలా తీసుకెళ్ళిపోతున్నారు హోటల్స్లో అనుకుంటాను. 2-3 టైమ్స్ మధ్య మధ్యలో లేవండి, సైడ్కి లేవండి అని చెప్పి వాళ్ళు కొనుక్కొని వెళ్ళిపోతున్నారు. మన స్పైసెస్ అండి, డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ ఉన్నాయి. ఇంకా ఫిష్ కోసం తీసుకుందామని కొంచెం లోపలికి వచ్చేసాము. అన్ని ఎక్కువ ఫిష్లు అయితే లేవండి మేము చూసినప్పటికీ. ఇదిగోండి ఇక్కడ పెద్ద ఫిష్ ఒకటి కనిపిస్తుంది కదా, అది మేము తీసుకున్నాము 500. ఆంటీ నేను షేర్ చేసుకున్నాము అది. ఇదిగోండి ఈ ఫిషే తీసుకున్నాను, చాలా బాగుంది. మేము రెగ్యులర్గా ఒక ఫిష్ తీసుకుంటే షేర్ చేసుకుంటాము ఆంటీ నేను. పెద్ద ఫిష్ అయితే, చిన్నవి అయితే సపరేట్ సపరేట్గా తీసుకుంటాము. మా పాపకి క్రాబ్ అంటే చాలా ఇష్టం అండి, ఎక్కడా దొరకలేదు క్రాబు, చాలా షాపులు చూసాం కానీ చిన్న చేపలు ఇంకొంచెం ఎక్కువ ఉన్నాయి. చందువ అంటది కానీ మాకు పెద్దగా నచ్చదు చందువ. క్రాబ్ కోసమే చూసామండి ఎక్కువ. ఇంకా ఫుల్గా ఇప్పుడు అందరూ మీటే తీసుకుంటారు కదా, ఇంకా పండగ సీజను. ఇవి కొంచెం చేపలు తగ్గినట్టున్నాయి. రొయ్యలు కూడా ఎక్కువ లేవండి, ఈ చేపలు తప్ప, చెరువు చేపలు ఈ చందువాలే తప్ప ఇంకెక్కువ ఏం లేవు పెద్ద చేపలు. ఇంకా ఇదిగోండి డ్రై ఫిష్లు అయితే ఉన్నాయి.